Hey guys, morning four o'clock మొదలైనటువంటి నా షెడ్యూల్ నైట్ టెన్ వరకు ఫుల్ బిజీగా ఉంటుంది. ఒక రోబోలాగా నన్ను నేనే డిసైడ్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి క్వార్టర్ టు ఫోర్ అవుతుంది. మార్నింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మా ఆయనని మా పాపని ఇద్దరిని డ్రాప్ చేసి వచ్చాను. చేసి వచ్చిన తర్వాత నేను ఫ్రీ. టెన్ ఓ క్లాక్కి నా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే క్వార్టర్ టు ఫోర్ వరకు షెడ్యూల్ కంప్లీట్ అయింది. క్వార్టర్ టు ఫోర్ తర్వాత నా షెడ్యూల్ ఎలా ఉందో ఈ వీడియోలో మీరు చూడండి. అలాగే నేను ఈ విధంగా స్ట్రాంగ్ ఉమెన్ అవ్వడానికి నేను కొన్ని మోటివేషన్ వర్డ్స్ రాసుకుంటాను. ఎందుకు అలా రాసుకుంటానని అనుకుంటున్నారా? సో ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఎవ్రీడే స్ట్రాంగ్ ఉండాలని ఏముండదు. ఒక్కో రోజు లో అవుతాం, ఒక్కో రోజు ఫుల్ కాన్ఫిడెంట్ లెవెల్లో ఉంటాం. సో ఆ లెవెల్స్ని మనము లో అయిన లెవెల్స్ని తగ్గించుకోవాలి, మనం ఇంకా మళ్ళీ స్ట్రాంగ్ రావాలి అని అంటే మన మైండ్లో ఉండే ఆలోచనలను బుక్ రూపంలో పెన్ను బట్టి ఆ బుక్లో రాస్తే ఆటోమేటిక్ మళ్ళీ మనము ఆ స్ట్రెస్ నుంచి బయటకు వస్తాం. సో వాటి నుంచి వచ్చినటువంటి ఆలోచనలు నేను రాసుకున్న వర్డ్స్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. సో ఎలా ఉన్నాయో చూసిన తర్వాత ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో నేనేమనుకుంటానంటే ఎప్పుడు మనకు గెలుపు కావాలి అని అంటే పరుపు వీడి ప్రయత్నం చేయాలి తప్ప పడుకొని పగటిపూట కలలు కంటే మాత్రం అస్సలు సరిపోదు. గర్వంగా చెప్పుకునే గతం నాకు లేకపోవచ్చు, కానీ గౌరవాన్ని తెచ్చిపెట్టే గమ్యమైన చేరుకోవాలనే తపన నాది. నేను ఎందుకు ఓడిపోతున్నాను అని తెలుసుకుంటేనే తప్ప నాకు లైఫ్లో ఎలా గెలవాలో అనే అర్థం అవ్వదు. అది అర్థమయ్యేలోపు నా గెలుపు ఎలా ఉండాలి అని తెలుసుకోవాలి. నా గెలుపు ఎలా ఉండాలి అని అంటే ఇంటికి వస్తే కూర్చోమని అనని వాళ్ళు కూడా నన్ను చూసి లేచి నిలబడే స్థాయికి నేను ఎదగాలనుంది. ఈరోజు నా వల్ల కాదు అని నేను వదిలేయలేను, కానీ ఈ అవకాశం నాకు మళ్ళీ రాదు అని ప్రతి క్షణం నన్ను నేను గుర్తు చేసుకుంటూ ఉంటాను. నా బాధ నా బాధ్యత ఎవ్వరికీ చెప్పను, ఎవ్వరికీ పంచుకోను, ఎవరు పట్టించుకోరు, పంచుకున్నా చెప్పినా పట్టించుకోరు. ఈ లోకంలో నాకు గెలుపు కన్నా గొప్ప ప్రతీకారం ఏది ఉండదని నేను తెలుసుకున్నాను. ఈరోజు నాకే ఎందుకు ఈ కష్టం అని నేను అనుకుంటే నేను మాత్రం నేను లాగానే మిగిలిపోతా. నాకెందుకు అని అనుకుంటే మాత్రం నన్ను నేను దాటుకొని వెళ్ళగలనేమో అని అనిపిస్తుంది. ఒక్కోసారి పరిగెడితే కూడా అందని గెలుపు కోసం పడుకొని కలలు కంటున్నానా? ప్రతి ఉదయం లే, పోరాడు, నీకెవరు చెప్తారు? ఒక్క నిన్ను నువ్వు తప్ప. ఎలా తట్టుకుంటావో, ఎలా నెట్టుకొస్తావో నీకు మాత్రమే తెలుసు, ఎవ్వరికి తెలియదు అని నన్ను నేనే ప్రతిరోజు ఉదయం తట్టి లేపుకుంటున్నాను. ఇప్పుడు ఉన్న సమస్య అంత పెద్దది కాదు, ఇంతకు ముందు కంటే గొప్పది కాదు.
ఈ బరువే బరువు మోసిన హృదయాలకే అర్థమవుతుంది తెలుసా బ్రతుకు మార్చే విధానం. కాలంతో యుద్ధం, కష్టంతో సాహసం చేస్తేనే విజయం అనేది మన వశమై తీరుతుంది అని నేను నమ్ముతున్నా. మరి మీరు నమ్ముతున్నారా? బలంగా నమ్మితే సరిపోదు, బలహీనతను కూడా వదిలితే మన బ్రతుకు మారుతుంది. ఈరోజు వర్తమానం వేధిస్తుంది అంటే భవిష్యత్తు బాగుంటుందేమో. రేపటి రోజు నిన్న పడ్డ కష్టంలో ఉండకూడదు అంటే ఈరోజు ఎంతలా కష్టపడాలో ఒకసారి ఆలోచించుకో. కొందరి మాటలు గమనిస్తూనే ఉంటా, ఏదో ఒక రోజు తిరిగి గుర్తి వాళ్ళను గర్జించే అవకాశం నాకు వస్తుంది అని. ఆ రోజు ఎవరిని వదలనండి, తప్పకుండా సమాధానం చెప్పి తీరుతా. ఒంటరిగా నిలడ నిలబడడం నేర్చుకున్నా, కలవడం నేర్చుకున్నా, సింహంలా ఎక్కడైనా బ్రతుకుతా, మహారాజు మహారాణిలా. మనం ఏడ్చే ప్రతి కన్నీళ్లను దాచడం తెలుసుకోవాలి, వాటిని దాటడం తెలుసుకోవాలి. అప్పుడే సగం జీవితం అర్థమైనట్లే. మితిమీరిన ఇష్టం, భయంకరమైన వ్యవసాయం, అజ్ఞాతవాసాలను దాటితేనే అందుకుంటాం పట్టాభిషేకాలు. సో బలంగా కోరుకుంటే ఏది రాదు. నువ్వు కస్ క్రమంగా కష్టపడితే నిన్ను దాటి ఏది పోదు. నీకు వద్దు అనుకుంటే వెనుకడుగు వేయకు, కావాలి అనుకుంటే ఖచ్చితంగా దానికోసం విజయం వచ్చే వరకు పోరాడు, విజయం వచ్చే వరకు వదలకు. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, కానీ కష్టపడితేనే తప్ప. అవి గుర్తుపెట్టుకోవాలి మనం. యుద్ధం తథ్యం అనుకుంటే కత్తి కన్నీళ్లు పెట్టినా కనికరించకు. అద్భుతం జరుగుతుంది అన్న అంశం కంటే పరిస్థితులు మారుతాయి అన్న నమ్మకమే గొప్పది. పెద్దలు అంటారు కదా, విసిరేసిన విత్తనాలే వృక్షాలుగా వెలిసిన వ్యక్తులే గొప్ప శక్తులుగా మారుతారు అని. సో ఎప్పటికీ ఓపిక కోల్పోకు, ఓటమి ఒప్పుకోకు. కొన్ని మాటలు నీకు నచ్చకపోయినా వినాలి, కొన్ని మాటలు నచ్చినా వదిలేయాలి. నీ గెలుపుని పోస్ట్ చేస్తావని నీ వాస్ వాట్సాప్ స్టాటస్ ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది. బరువైన బాధలు మోసిన వాళ్ళకే ఈ విలువైన మాటలు అర్థమవుతాయండి. మొదలు పెట్టడానికి ముగించడానికి మధ్యలో భరించాల్సినవి, తెగించాల్సినవి చాలానే ఉంటాయి. చరిత్రలో చాలా చోట్ల చూసాం, గెలవాలి అని అనుకునే వాళ్ళ కోసం కాదు, గెలిచేదాకా పోరాడే వాళ్ళ కోసం అని చెప్పేసి. సో నిన్ను నువ్వు నమ్ముకొని చేసే యుద్ధంలో ఓటమి కూడా గెలుపుతో సమానమే.
కొన్ని ఇప్పుడు చెప్పినా అర్థం కావు, అర్థమయ్యేసరికి కోల్పోయినవి తిరిగి రావు. ఈరోజు బలమైన నిర్ణయం తీసుకొని కష్టపడకపోతే మన భవిష్యత్తు బలహీనపడుతుంది అని మర్చిపోకండి అస్సలు. సరైన విధానం తెలిసే వరకు నిదానంగా వెళ్దాం, తప్పదు, కష్టపడదాం. ఓడిపోతే ఓదార్పు నాకు అవసరమో లేదో నాకు తెలియదు, కానీ గెలవాలి అంటే మాత్రం మార్పు కావాలి అని తెలుసుకున్నా. నేను పడిన గాయం నాకు గర్వపడాలి నేను చేరుకునే గమ్యాన్ని చూసి. ఈరోజు నిద్రలేని రాత్రులు ఏ కాదు, ఎప్పుడు తెల్లారుతుందా అని ఆశతో ఎదురు చూసే గొప్ప విజయం కోసం నేను ఎదురు చూస్తున్నా. ఈరోజు నాకు దరిద్రం ఉంది అని తిట్టుకునే ఏదో ఒక రోజు ఇదే నాకు మంచి అనుభవం నేర్పింది అని అర్థమవుతుంది. నేను ఓడిపోతానన్న భయంతో గెలవగలను అన్న విషయం కూడా మర్చిపోయాను. కాలం దేనికి ఎవ్వరికీ సమాధానం చెప్పదండి, ఒక్క నువ్వు పడుతున్న కష్టం తప్ప. ఎవరో నిన్ను అన్నారని నువ్వు చేతకాని దానివని అస్సలు అవ్వవు. జరిగేది జరగనివ్వు, జీవితానికి ఒక ప్రవాహంలో వెళ్ళనివ్వు. నీకు రావాల్సిన సమయంలో సరైన మలుపు నీకు ఖచ్చితంగా వస్తుంది. నిరాశ నీ వల్ల కాదు అని వదిలేయ్ అని అనిపిస్తుంది. ఆశ సాధిస్తావని ఇంకొక అడుగు వేయి అని అనిపిస్తుంది. ఇలా నేను మంచి మంచి వర్డ్స్ని నా బుక్లో నేను రాసుకున్నానండి. ప్రతి మాట నా మనసులో నుంచి, నేను పడుతున్న గాయాల నుంచి, నన్ను ఇన్సల్ట్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తుల నుంచి, నా హృదయంలో నుంచి వచ్చినటువంటి ఈ మాటలు. నేను ఏవి ఊరికేనే మాట్లాడను. అనుభవం అనుభవం ఉన్న వాళ్ళకే, అవి అనుభవించిన వాళ్ళకే అర్థమవుతాయి. ప్రతి ఒక్కరికి చులకనగా అనిపించవచ్చు మనం చెప్పేటి, మనం చేసేటి, మనం పడే బాధలు. ఎందుకంటే వాళ్ళు అనుభవించరు కదా. ఒక్కొక్క అడుగు మనం పడుతూ లేస్తూ ఉన్నప్పుడు పడుతున్నటువంటి మాటలు, బాధలు, వాటి నుంచి వచ్చే కన్నీళ్ళు ఎన్నో ఉంటాయి. వాటిని ప్రతి ఒక్కటిని మనం విజయం రూపంలో చూయించాలి అనే నా తపన. ఈరోజు నేను ఇంత కష్టపడ్డా కూడా దాన్ని ఇష్టంగా తీసుకొని ముందుకెళ్తున్నా. సో మీరందరూ కూడా ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి నేను చెప్పేది ఒక్కటే, ఈరోజు మనం బాధపడుతున్నాము అని చెప్పేసి, కష్టపడుతున్నాము అని చెప్పేసి ఏడుస్తూ ఇంట్లోనే బెడ్రూమ్లోనో, వంట రూమ్లోనో, హాల్లోనో కూర్చున్నావు అనుకో, రేపటి రోజు నువ్వు అదే కన్నీళ్లకు నీకు నువ్వే కారణమవుతావు. లే, ముందుకు అడుగేయు ఒక స్టెప్పు. ఒక రెండు సంవత్సరాలు కష్టపడతావేమో, మూడు వందల అరవై ఐదు రోజులు నిద్రలేని రాత్రులు గడుపుతావేమో, కానీ తిరిగి సంవత్సర కాలాలు, కొన్ని కాలాలు నువ్వు సంతోషంగా గడిపే రోజులు నీ ముందుకు రావచ్చు. ఎప్పుడూ కష్టాన్ని ఇష్టంగా తీసుకొని ముందడుగు వేయు. ఈరోజు నాకు సపోర్ట్ లేదు, నా ఫ్యామిలీ సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి నేనే నేను ఇంట్లో కూర్చుంటే నాకు సరిపోతుందా? సరిపోదు. మీరు చూస్తున్నారు కదా, రెగ్యులర్గా నా వర్క్ ఇదే ఉంటుంది. మార్నింగ్ ఫోర్కి లేస్తే నైట్ టెన్ వరకు ఎవ్రీథింగ్ ఇంట్లో నేనే చూసుకుంటా. వర్కర్ ఉన్నారా? లేదు. ఫ్యామిలీ సపోర్ట్ చేస్తారా? చెయ్యరు. సో నేను ఇంట్లో వాళ్ళని చూసుకోవాలా, వాళ్ళకు టైంకి ఫుడ్ పెట్టాలి, టైంకి అన్ని విధాలుగా పిల్లలను చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి. ఎక్కడ వాళ్ళకి ఏ రోజు లోటు చేయాలి. నేను విజయం సాధించిన తర్వాత వాళ్ళ మాటల రూపంలో వినాలని నా ఆశ. ఎందుకంటే నేను పడే ప్రతి కష్టం వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు తెలుసు. వాళ్ళు సపోర్ట్ చేస్తారా అంటే నేను అడగను, వాళ్ళు చెయ్యరు. వాళ్ళకంత టైం ఉండదు. ఎందుకంటే నా ఫ్యామిలీకి నేను అంత ఇంపార్టెంట్ ఇస్తాను. సో మీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను. నా మాటలు, నా విధానం మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నన్ను, నా యూట్యూబ్ ఫ్యామిలీ.